Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వీడియోలో మేము తిరుపతి వెళ్తున్నామని షేర్ చేశాను కదండి. సో నైట్ ఎక్కితే మార్నింగ్కి తిరుపతి రీచ్ అయిపోయామన్నమాట. అండ్ ట్రైన్ కొద్దిగా డిలే అయింది, ఒక వన్ అవర్ డిలే నడిచింది అనమాట. సో మేము ఇంకా తిరుపతి రీచ్ అయ్యేసరికి మేము అనుకున్న దానికన్నా కూడా నైన్ అయిపోయింది టైం అలాగా. అండ్ క్లైమేట్ అంతా కూడా ఫుల్ క్లౌడీ క్లౌడీగా ఉందన్నమాట. అండ్ మాకు నడిచెక్కే మొక్కుంది కాబట్టి ఎలా ఉంటుందో వెదర్ ఏంటి అని కొంచెం అలా కొద్దిగా క్లౌడీగా ఉంటే వర్షం పడే ఛాన్స్ ఉంటుంది కదా. సో వర్షం పడ్డా కొద్దిగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుందేమో, వర్షం పడకపోతే బాగుండు అని అనుకుంటూ వెళ్ళాము. మేము దిగిన రోజే నడిచి వెళ్ళే అది స్టార్ట్ చేద్దామని అనుకున్నాం అనమాట. సో అందుకని దగ్గరలోనే ఫ్రెష్ అయిపోయి అప్పుడు డైరెక్ట్గా అలిపిరి వెళ్ళిపోయి అక్కడి నుంచి నడవాలన్నది మా ప్లాన్. కాకపోతే దగ్గరలో స్టేషన్ దగ్గర చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. అంటే చాలా జనాలు ఎక్కువ ఉన్నారు అండ్ కొంచెం ఆ అంత హైజీన్గా ఉన్నట్టుగా ఏది అనిపించలేదు. యాక్చువల్గా మేము వచ్చే ముందే ఇలా ఫ్రెష్ అయ్యి వెళ్ళాలనుకుంటే ఏమన్నా అవైలబుల్ ఉన్నాయా లేవా అన్నవి కూడా ముందే చూసుకున్నాము. సో ఆన్లైన్లో మాకు ఫ్రెష్ అప్ అని ఒక లాడ్జ్ లాంటిది ఏదో హోటల్ లాంటిది ఒకటి కనిపించింది. ఫొటోస్ అవి చూస్తే రూమ్స్ అవి కూడా బాగున్నట్లుగా ఉన్నాయన్నమాట. సో దాంట్లో అక్కడికే వెళ్ళిపోదాము అని అనుకున్నాము. అది యాక్చువల్గా పెద్ద డిస్టెన్స్ కాదు కానీ ఇప్పుడు వాక్ చేసుకుంటూ లగేజ్ పట్టుకొని ఎక్కడో రూట్ తెలియకుండా ఎందుకు టైం వేస్ట్ అయిపోతుంది, ఆల్రెడీ ట్రైన్ కూడా డిలే అయిపోయింది కదా, మనం మళ్ళీ నడిచెక్కాలి అనుకొని మేము ఇంకా ఆటో తీసుకున్నాం అనమాట. పక్కనే అయినా సరే ఆ ఆటో వాళ్ళు ఎవరైనా సరే హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అంటూ ఉన్నారనమాట. జస్ట్ హార్డ్లీ ఒక రెండు నిమిషాల్లో దింపేశారండి, బట్ స్టిల్ హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. సరే ఇలాగా మనం టూర్స్కి అలా వచ్చినప్పుడు ఇలాంటివి తప్పవులేరని అనుకొని రూమ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఏంటంటే మనం పర్ అవర్ చప్పున చార్జ్ చేస్తారన్నమాట. సో మేము వన్ అవర్కి అయితే రూమ్ తీసుకున్నాము. ఇన్ కేస్ కావాలనుకుంటే ఎక్స్టెండ్ చేసుకుందాము అని అనుకున్నాము. నెంబర్ ఆఫ్ పర్సన్స్ కూడా మనం ముందే చెప్పాలన్నమాట. మేము ఫోర్ మెంబర్స్ అని అనగానే ఫోర్ బెడ్స్ ఉన్న ఈ రూమ్ అయితే మాకు అలాట్ చేశారు. బంక్ బెడ్స్ లాగా ఉన్నాయి. కాకపోతే బాత్రూమ్ అటాచ్డ్ లేదు, విడిగా ఉందన్నమాట. సో అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వాలి అన్నారు. మా రూమ్ పక్కనే ఉంది. సో ఓకే అనుకొని అక్కడే ఫ్రెష్ అయిపోయి డ్రెస్ చేంజ్ అవన్నీ చేసేసుకొని మళ్ళీ లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాం. బట్ వన్ అవర్కే సిక్స్ హండ్రెడ్ ఛార్జ్ చేశారండి. Per head two hundred, but పిల్లలకి కాబట్టి హండ్రెడ్ హండ్రెడ్ తీసుకున్నారు.
Almit, where are you?
I'm sleeping. Don't disturb.
అబ్బో కర్టన్స్
బెల్ట్ బెల్ట్
ఎలా ఉన్నాయి కర్టన్స్ తోటి.
నిదానంగా కట్ చేసుకుని.
ఆ. సో మేము ఫ్రెష్ అయిపోయాము. Here we are ready. ఇప్పుడు ఇది గుండె అయిపోయినట్టు అప్పుడే పెట్టుకున్నారు జాకీ.
Oh, good అయిపోయింది.
సో ఇక్కడ ఫ్రెష్ అయిపోయాము. జస్ట్ వన్ అవర్కే తీసుకున్నాం కదా రూము. సో గబగబా ఫ్రెష్ అయిపోయి ఇప్పుడు వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి అక్కడి నుంచి నడిచే దగ్గర. సాకేత్ కమియా బేటా.
ఇక్కడ సాకేత్ గుండు చేసేసాము, అందుకే టోపీ వేసుకున్నాను.
<laughs> Okay, let's go. Ready everyone? ఏమండి చలో, ఏమండి చలో.
Ready.
నడిచెక్కడానికి మనకి రెండు మార్గాలు ఉంటాయండి. ఒకటి శ్రీవారి మెట్లు, ఇంకొకటి అలిపిరి మార్గం అనమాట. మేము అలిపిరి దగ్గర మెట్లు ఎక్కడం స్టార్ట్ చేయాలి. సో మనకేంటంటే లగేజ్ అదంతా కూడా అక్కడే పెట్టేసి మనం వెళ్ళొచ్చు. మనం కింద లగేజ్ సబ్మిట్ చేస్తే పైన రిసీవ్ చేసుకోవచ్చు. సో అక్కడి నుంచి డైరెక్ట్గా మేము ఆటో మాట్లాడుకొని ఆ, అలిపిరి ఆ, నడకదారి దగ్గరికి తీసుకుని వెళ్ళమని చెప్పాము. సో దారిలో అంతా కూడా పిల్లర్స్కి వాటికి అన్నిటికీ కూడా నామాలు పెట్టి ఎక్కడ చూసినా అంతా కూడా ఆ, ఆ పాజిటివ్ వైబ్స్, ఆ డివైన్ వైబ్స్ అవన్నీ వస్తూ ఉన్నాయన్నమాట. సో నాకు తిరుపతి అయితే చాలా చాలా బాగా నచ్చింది. అన్నీ దగ్గర దగ్గరే ఉన్నాయి, అలానే ట్రాఫిక్ కూడా ఎక్కువేమీ లేదండి. సో అందుకని వెంటనే వచ్చేసామన్నమాట. కాకపోతే నడిచెక్కడానికి ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ అలా పట్టొచ్చు అని అంటూ ఉన్నారు. సో మేము ఏంటంటే పైన ఆల్రెడీ రూమ్ కూడా బుక్ చేసుకున్నాము. అది ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ లోపు మేము చెక్ ఇన్ I mean అక్కడ రిపోర్ట్ చేయాలన్నమాట. సో సిక్స్ ఓ క్లాక్ లోపు మనం పైకి ఎక్కేసేయాలి అని చెప్పి ఇంకా మేము హడావిడిగా ముందు ఇక్కడికి వచ్చేసాము. అసలు బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదన్నమాట. ఇక్కడ మనకి ఒక బదురుల స్కూల్ ఉంటుందండి, దానికి ఆపోజిట్ లోనే ఈ లగేజ్ కౌంటర్ ఉంటుందన్నమాట. మనం లగేజ్ అంతా కూడా ఇక్కడ ఇచ్చేసేయచ్చు. Any kind of bags, suitcases ఇట్లాంటివన్నీ కూడా ఇచ్చేసేయచ్చు. అండ్ మొబైల్స్ లాంటివన్నీ కూడా మనం మన దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. అండ్ మామూలుగా ఇట్లా బిగ్ షాపర్స్ లాంటివి ఉంటాయి చూడండి, అట్లాంటివి అయితే తీసుకోవట్లేదు. జిప్లుండి క్లోజ్ అయ్యేవి అయితే తీసుకుంటున్నారు. లాక్ కూడా కంపల్సరీ ఏం కాదు, బయట అంతా లాక్ వేయాలి కంపల్సరీ అది ఇది అన్నారు కానీ ఏం కంపల్సరీ కాదు. మేము ఏం లాక్ వేయకపోయినా వాళ్ళు తీసుకున్నారు. ముందంతా లగేజ్ అంతా చెక్ చేసేసారనమాట, అన్ని అన్ని బ్యాగులు. తర్వాత ఏ ఏ బ్యాగ్స్ అయితే మనం ఇస్తామో వాటన్నిటికీ ట్యాగ్స్ వేశారు. ఇలాగా ట్యాగ్స్ వేసేసి వాళ్ళు తీసేసుకున్నారు. మనకి ఒక రిసిప్ట్ ఇస్తారన్నమాట. అది మనం మళ్ళీ పైకి ఎక్కిన తర్వాత లగేజ్ మనం రిసీవ్ చేసుకునే దగ్గర ఆ రిసిప్ట్ చూపిస్తే మన లగేజ్ మనకి ఇచ్చేస్తారు. నేను లగేజ్ ఇచ్చేసిన తర్వాత మాకు గుర్తొచ్చింది, యాక్చువల్గా మేము నడిచి వెళ్ళాలి కాబట్టి చెప్పులు అవి ఏమీ వేసుకోకూడదు అనమాట. కానీ ఒక ఎక్స్ట్రా కవర్ కానీ ఎలాంటిది ఏమీ పెట్టుకోలేదు. బ్యాగ్ కూడా ఫుల్గా ప్యాక్ చేసుకుని వచ్చాం కదా, ఇంకా చేసేదేమీ లేక ఆ బ్యాగ్లోనే కుక్కి కుక్కి పెట్టి జిప్ వేసాం అనమాట. ఇంకా ఇన్ కేస్ మీరు ఇలా వెళ్ళాలనుకుంటే కనుక కొద్దిగా బ్యాగ్లో స్పేస్ ఉండేలా చూసుకోండి. అండ్ అలాగే చెప్పుల కోసం ఆ కవర్ సెపరేట్గా పెట్టుకుంటాం బెటర్. లగేజ్ అక్కడ ఇవ్వంగానే వెంటనే మేము మా నడకైతే స్టార్ట్ చేద్దాము అని చెప్పి అక్కడే మనకు అన్నీ అమ్ముతూ ఉంటారు. సో కోకోనట్ ఇవన్నీ కూడా తీసుకొని ఇంకా బయలుదేరాము.
అక్కడ ఇలాగ టన్నల్లో అందరూ వరుసగా కూర్చొని చాలా మంది అడుక్కుంటూ ఉన్నారండి. కొంతమందికి అన్ని బాగానే ఉన్నాయి, కాళ్ళు చేతులు అంతా బాగానే ఉంది. బట్ స్టిల్ వాళ్ళు కూడా అడుక్కుంటూ కనిపించారన్నమాట. చాలా మంది బెగ్గర్స్ కనిపించారు. ఇంకా స్టార్ట్ చేసే దగ్గర అక్కడ కొబ్బరికాయ కొట్టేసి మొత్తం పసుపు కుంకుమ అవన్నీ అక్కడ వేసి పూజ చేసి స్టార్ట్ చేద్దామని అనుకున్నాం. యాక్చువల్గా ఒక ప్యాకెట్ తీసుకున్నాం కదా, దాంట్లోనే అన్నీ ఉన్నాయన్నమాట. పసుపు, కుంకుమ, అగరబత్తి, కర్పూరం, కొబ్బరికాయ, తులసి దళాలు ఇట్లాంటివన్నీ అందులోనే ఉన్నాయి. సో అవన్నీ అక్కడ వేసేసి ఆ స్టార్ట్ చేద్దామని అనుకున్నాం అనమాట. యాక్చువల్గా ఎప్పటి నుంచో అనుకుంటున్న మొక్కు ఏ విఘ్నాలు లేకుండా హ్యాపీగా సక్సెస్ఫుల్గా ఎక్కేయగలగాలి అని అనుకున్నాము. ఎందుకంటే పిల్లలు కూడా కొంచెం పెద్దవాళ్ళు అయ్యేదాకా అందుకోసమే వెయిట్ చేసామన్నమాట. సో that మేము నలుగురం కలిసి ఎక్కితే బాగుంటుంది అని. యాక్చువల్గా పిల్లల్ని నడిచి ఎక్కిస్తాను అని నేనేం అనుకోలేదండి. ఎందుకంటే ఈ మొక్కు వాళ్ళ కోసం, నేను వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళు హెల్దీగా పుట్టాలి అని మొక్కుకున్నాను కాబట్టి నేను నడిచొస్తాను అని మాత్రమే మొక్కుకున్నాను అనమాట. బట్ లక్కీగా పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యేసరికి వాళ్ళు కూడా ఇప్పుడు వాక్ చేయగలరు అని అనుకుని ఇంకా మేము నలుగురం బయలుదేరాము.
శ్రీ వెంకటేశాయ మావం ఉపత్యకా ప్రదేశ త్యాగమూర్తయే శ్రీ వెంకటేశాయ మావం రుక్మాక్ష లక్ష్మీ కురత తపస్వినే శ్రీ వెంకటేశాయ మావం సుసల్లక్ష్మీ కరాంభోల్లకల్హార సతే శ్రీ వెంకటేశాయ మావం నారాయణకేశాయ శేషపురుషాయ శ్రీ వెంకటేశాయ మావం కుషాధిపతే శ్రీ వెంకటేశాయ మాం నీలదేన పయోధార సంగతే మహోత్సవాయ శ్రీ వెంకటేశాయ మాం సుధర్మిణీ శ్రీ ప్రదాత్రే శ్రీ వెంకటేశాయ మాం కృష్ణ.
అసలు చుట్టూ కూడా ఎంతో అద్భుతంగా అందరూ గోవిందనామాలు ఆ జపిస్తూ అసలు చాలా బాగా అనిపించిందండి. స్టార్టింగే నాకు ఇట్లా గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట. బిఫోర్ we start అక్కడ మనకు చూసారు కదా, టైమింగ్ కూడా మెన్షన్ చేశారు. పన్నెండు సంవత్సరాల్లో పిల్లలు అయితే మధ్యాహ్నం రెండింటి నుంచి తెల్లవారుజామున ఐదింటి వరకు కూడా వాళ్ళకి అలౌడ్ లేదనమాట ఫర్ their safety. So పిల్లలు, మా పిల్లలు అంటే ఇప్పుడు థర్టీన్ కంప్లీట్ అయ్యి ఫోర్టీన్ రన్నింగ్ కాబట్టి సో వాళ్ళకైతే ఏ ప్రాబ్లం లేదు, మా వాళ్ళని అలౌ చేశారు. అండ్ చాలా మంది ఇంకా చిన్నపిల్లల్ని కూడా చూసాము. మేబీ మరి ఆ తర్వాత అయితే రిస్ట్రిక్ట్ చేస్తారేమో తెలియదు కానీ చాలా మంది పిల్లలు వాళ్ళు కూడా మాతో పాటు నడవడం అబ్జర్వ్ చేసాము. అండ్ అక్కడ మనకి ఇలాగ నామాలు పెడుతూ ఉంటారన్నమాట. వాళ్ళకి పై డబ్బులు ఇస్తే పెడతారు. సో అలాగా మేము నలుగురం కూడా నామాలు పెట్టించుకున్నాము. అండ్ అక్కడి నుంచి స్టార్ట్ అవ్వగానే ఇక్కడ ఇలాగ సాష్టాంగ నమస్కారం పెట్టడానికి అక్కడ ఒక పోస్టర్ లాగా ఉందన్నమాట. సో అందరూ అక్కడ సాష్టాంగ నమస్కారాలు పెడుతున్నారు. సో పిల్లలు, మా వారు, నేను అందరం కూడా అక్కడ నమస్కారం చేసి ఇంకా బయలుదేరాము.
ముందు శ్రీవారి పాదాల దగ్గరికి వచ్చేసామండి. ఎందుకంటే పాదాలకు అభిషేకం చేయాలి అని అనుకున్నాం అనమాట. సో అందుకని అక్కడ టికెట్ తీసుకొని లోపలికి వెళ్తే అక్కడ మనకి ఇలాగా పాలు వాళ్ళే ఇస్తారు. మళ్ళీ వాళ్ళు కలెక్ట్ చేసుకొని వాళ్ళే అభిషేకం చేస్తారన్నమాట. ఇంకా నేను తర్వాత ఏమీ షూట్ చేయలేదులేండి, లోపల కెమెరా not allowed, అందుకని లోపల పెట్టేసా. ఇంకా పంచామృతాలతో అంతా అభిషేకం ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక forty forty five minutes time పట్టిందండి. ఇంకా అవంతా కూడా ఫినిష్ అయిన తర్వాత అప్పుడు ఇంకా మళ్ళీ నడకదారిలోకి వచ్చేసి ఇంకా మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము. అండ్ చాలా మంది అక్కడ మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ పెట్టడము, కర్పూరం పెట్టి వెలిగిస్తూ వెళ్ళడము ఇలాగ చేస్తూ ఉన్నారనమాట. మెట్టు మెట్టుకి ప్రతి మెట్టుకి కూడా. అండ్ చుట్టూ అంతా చెట్లతోటి క్లైమేట్ అయితే చాలా చాలా ఆహ్లాదకరంగా ఉందని చెప్పొచ్చండి. చాలా బాగుందన్నమాట. సో ఇంకా ఓకే అంతా బాగానే జరుగుద్ది అని అనుకుంటూ బయలుదేరాము. అండ్ అక్కడ వెళ్ళంగానే మనకి మన దగ్గర ఉన్న బ్యాగ్స్ మనల్ని కూడా చెక్ చేస్తారు అక్కడ కూడాను, నడిచి వెళ్ళే మార్గం అయినా సరే. సో అక్కడ అవన్నీ చెక్ చేశారు. అండ్ ఇక్కడ నుంచి మనకి స్టార్ట్ అనమాట. మొత్తం three thousand five hundred and fifty steps ఉంటాయి అని చెప్పారు. సో మేము కరెక్ట్గా స్టార్ట్ చేసేటప్పటికి లెవెన్ ట్వంటీ అయిందండి టైమ్. ఇంకా ఫినిష్ అయ్యేసరికి ఎంత టైం అవుద్దో చూడాలి. మేము యాక్చువల్గా బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరదాం అనుకున్నాం, కానీ అంతా హడావిడి అయిపోయి అభిషేకం దగ్గర టైం పట్టి ఇట్లాగ అన్ని టైం పట్టేసరికి డైరెక్ట్గా మెట్ల దగ్గరికి వచ్చేసాము. బట్ మనకి దారిలో అంతా ఫుడ్ అవన్నీ ఉంటాయండి. సో అక్కడ మేము ఒక షాప్ దగ్గర ఆగి ఇడ్లీ దోశ అయితే ఆర్డర్ చేసుకొని తిన్నాము. లైట్గానే తిన్నాంలేండి, టమ్మీ ఫుల్గా అయితే తినలేదు. బట్ చాలా చాలా టేస్టీగా అనిపించినాయి. అంటే మరి మేము ఆకలితో ఉన్నామని టేస్టీగా ఉన్నాయో మరి నిజంగానే అంత టేస్టీగా ఉన్నాయో అర్థం కాలేదు, కానీ చాలా టేస్టీగా అనిపించినాయి.
ఇంకా త్రీ త్రీ ఫైవ్ జీరో ఉన్నాయి, రెండు వందలు ఎక్కాము. కొత్త గోపురం అక్కడి నుంచి వెళ్ళి త్వరగా డాడీ వస్తారు ఫోటో త్వరగా. Right now six hundred steps దగ్గర ఉన్నాము.
ఇంకా దారిలో అయితే నా మాకు ఈ లేడీ ఒక ఆమె కనిపించారండి. మంచిగా రన్ చేసుకుంటూ ఎక్కేస్తున్నారన్నమాట. అలా అని చిన్నావిడ కూడా కాదు, కొంచెం పెద్ద ఆవిడే అని అనిపించింది. బట్ చూస్తే భలే ఇన్స్పైరింగ్ గా అనిపించింది అనమాట. యా యా అట్లా ఫాస్ట్ గా కూడా ఎక్కొచ్చు అని చెప్పి, ఎందుకంటే మేము నిదానంగా ఎక్కుతూ ఉన్నాము.
వరాహ అవతారం ట్వెల్వ్ హండ్రెడ్ దగ్గర బ్రేక్ తీసుకున్నాం. చాలా మంది యాక్చువల్ బ్రేక్ తీసుకుంటున్నారు. లక్ ఫస్ట్ బ్రేక్ నాకు. వ్యూ బాగుంది, చూపిస్తా ఉండండి. ఇంత పెద్ద వ్యాలీ, కిందిగో లోయ.
యాక్చువల్లీ ఇప్పుడు రెండు మా యాక్చువల్గా ఇప్పటికీ రెండు గోల్కొండ ఫోర్ట్లకి సమానం. నాలుగు.
ఇది సాకేత్, ఇది సామెత్.
మేము అలా అలా కబుర్లాడుకుంటూ మెట్లెక్కేస్తూ ఉన్నామండి. కాకపోతే మేము ఫాస్ట్‌గా ఎక్కేయాలని అనుకోలేదు. సో, అలా నిదానంగా ఎక్కుతూ ఉన్నామనమాట. ఫస్ట్ అంతా కూడా వరుసగా మెట్లే ఉంటాయి. అక్కడే చాలా అంటే మెట్లెక్కడం కొంచెం డిఫికల్ట్ మామూలు వాక్‌తో పోలిస్తే. సో, అక్కడే కొంచెము అలా ఒకటే ఫాస్ట్‌గా కాకుండా కొంచెం నిదానంగా ఎక్కుతూ, ఎక్కుతూ అలా వచ్చామనమాట.
ఇది మధ్యలో అనమాట. ఫుడ్ అంతా దొరుకుతుంది ఇక్కడ.
గాలిగోపురం దగ్గర ఆ ముందు కూడా అంత షాప్స్ ఉన్నాయి చూసావరా? కన్నదా ఏమైనా తింటావా కొద్దిగా? ఏం వద్దంట అడుగు కూడా.
దారంతా కూడా ఏవో ఒక షాప్స్ ఉంటూనే ఉన్నాయండి. అండ్ గాలిగోపురం దగ్గర అయితే ఇలాగ పెద్ద పెద్ద షాప్స్ అని చాలా ఉన్నాయన్నమాట. అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ దొరుకుతూ ఉన్నాయి, రైస్వి ఇట్లాంటివన్నీ కూడాను. బట్ మేమైతే అలా ఏమీ తీసుకోలేదండి. జస్ట్ మామిడికాయ ముక్కలు, జామకాయ ముక్కలు అట్లాంటివి కొన్ని తినుకుంటూ అలాగా నడుస్తూ వచ్చామన్నమాట.
రాళ్ళన్నీ చూసారా, ఒకదాని మీద ఒకటి పెట్టున్నాయి. అందరూ ఇలా బ్యాలెన్స్ చేస్తుంటారు అన్నమాట ఇక్కడ. అలా బ్యాలెన్స్ చేస్తే ఏమంటా మరి. చాకీ ఇప్పుడు కరెక్ట్గా two thousand one hundred steps అయినాయి, ఇంకా ఫోర్టీన్ ఫిఫ్టీ.
అండ్ దారిలో అంతా అటు ఇటు అంతా ఫారెస్ట్ ఏరియానే కదండి, రకరకాల వైల్డ్ యానిమల్స్ లాంటివి కూడా కనిపించే ఛాన్స్ ఉంది అని అన్నారు. And luckily we got to see a wild deer అనమాట. చాలా పెద్ద డియర్ అండ్ దానికి కొమ్ములు అవన్నీ కూడా చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. బట్ మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఏవో ఒక దాన్ని కెలుకుతూ ఉంటారు కదా, సో దాన్ని కూడా దగ్గర దాకా వెళ్ళి దాన్ని కెలికారు. ఇంకా అది కూడా లేచి వెళ్ళిపోయింది అనమాట. దూరం నుంచి కొన్ని ఫొటోస్ అట్లాగా వీడియోస్ లాంటివి తీసుకున్నాంలేండి. కాకపోతే చాలా మంది పులి అలానని కూడా భయపడుతూ ఉన్నారు. బట్ అలాంటిది ఏమీ లేదు ప్రస్తుతానికైతే. కానీ కర్రలు లాంటివి కూడా అక్కడ అవైలబుల్ గా ఉంచారు. సో ఎవరికైనా కావాలి అని అంటే కర్రలు పట్టుకొని వెళ్ళొచ్చు. బట్ ఆ కర్రలు మోయడమే పెద్ద టాస్క్ ఏమో అని అనిపించింది మాకు. సో మేమైతే కర్రలు అవి ఏమీ తీసుకోలేదులేండి. ఆ జనాలతో పాటే వెళ్ళాము. Like it's not like isolated గా వెళ్ళాము అని అలా ఏమీ లేదు. అండ్ అలాగే మొత్తం మైక్ సిస్టమ్ కూడా ఉన్నాయన్నమాట. మైక్ లో అన్ని మనకి పాటలు, గోవిందనామాలు ఇవన్నీ వినిపిస్తూ ఉంటాయి. సో అవన్నీ వినుకుంటూ మేమంతా కబుర్లాడుకుంటూ అలాగా వెళ్ళిపోయాము. బేసిక్గా డే టైంలో ఎక్కువ ప్రాబ్లం ఉండదు అని అనుకుంటున్నాము. ఆ కాకపోతే మన కేర్ఫుల్ గా ఉండడం మంచిది కాబట్టి ఆ గుంపుగా జనాలతోటి వెళ్ళేలాగా అలాగా ప్లాన్ చేసుకున్నాం అనమాట. మధ్య మధ్యలో ఆగుతూ చిన్న చిన్న రిఫ్రెష్మెంట్స్ లాంటివి తీసుకుంటూ అలాగా ఏమన్నా తింటూ తాగుతూ నిదానంగా బయలుదేరాము. మా వారికేమో ఈవినింగ్ మనము ఫైవ్ ఓ క్లాక్ లోపు అక్కడ రూమ్ దగ్గరికి వెళ్ళిపోవాలి, అదొక్కటి దృష్టిలో పెట్టుకోండి అని చెప్పారు. బట్ టు my surprise అసలు నేను కానీ పిల్లలు కానీ మా వారు కానీ ఎవరు అంత అలసిపోయినట్టుగా అనిపించలేదండి. అంటే సగం దూరమే అయ్యింది కదా ఇప్పటికి, బట్ స్టిల్ మొత్తం అయ్యేసరికి కూడా it was not too difficult. చాలా ఈజీగా ఎక్కేసామని అని అనిపించింది. ఎందుకంటే చాలా మంది పిల్లలు ఎక్కుతారో లేదో అలానని కొద్దిగా భయపెట్టారు, కానీ it was very easy. And ఇంకా మధ్యలోకి వచ్చేసరికి అక్కడ మంచిగా ఇలా వేడి వేడి బాదం పాలు అమ్ముతున్నారన్నమాట. ఇంకా అవి కొనుక్కొని అక్కడ కొంచెం తాగాము.
కరెక్ట్‌గా ఇప్పుడు ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి వచ్చామండి. ఇంక ఇక్కడ మనకి రోడ్డు కూడా కనిపిస్తుంది అనమాట. ఇప్పటి వరకు రోడ్ అది ఏమీ అంతలా కనిపించలేదు. అంతా చెట్లు, హిల్లీ ఏరియా అలాగా చెట్లు అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇంక ఇక్కడ పక్క నుంచి కార్స్, బైక్స్ అవన్నీ కూడా వెళ్తున్నాయి. సో ఇక్కడ కొంచెం ఆగి బాదం పాలు అవి తాగి స్వామికి మళ్ళీ దండం పెట్టుకున్నాము. అండ్ మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరాం అనమాట. ఇదిగోండి అక్కడ ఇలాగ మనకి బోర్డ్ పైన కూడా చూడొచ్చు. కరెక్ట్ గా ఇక్కడ ఉన్నాం ఇప్పుడు. మొత్తం ఏడు కొండలు నడవాలి కదా అలిపిరి నుంచి. సో ఇక్కడ ఉన్నాం అనమాట. ఈ ఈ వే అంతా అయిపోయింది, ఇంకా అక్కడ దాకా వెళ్ళాలి. అండ్ దారిలో చాలా డియర్స్ కనిపించినాయి అండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదిగోండి జింకలు చాలా కనిపించినాయి. చాలా వాటికి కొమ్ములు లేవు, చాలా వాటికి కొమ్ములు ఉన్నాయి. రెండు మిక్స్డ్ గా కనిపించినాయి అనమాట. అయితే అప్పుడు మా వారు చెప్పారు, కొమ్ములు ఉన్నాయి అంటే అది మేల్ జింక, అండ్ కొమ్ములు లేవు అంటే అది లేడీ జింక అని చెప్పారనమాట. నాకు అంత డీటెయిల్స్ అయితే తెలియదు కానీ ఓహో అలాగా అనుకున్నాం. చూడడానికి అయితే అన్ని సేమ్ గా ఒకేలాగా ఉన్నాయి. ఇలా డాట్స్ ఉంటాయి కదండి మొత్తం బ్రౌన్ కలర్ స్కిన్ తోటి అన్ని అలాగే ఉన్నాయి అనమాట. ఇదిగోండి ఈ డీర్ చూసారా, వీటికి ఏమో కొమ్ములు లేవు. కొమ్ములు లేనివన్నీ ఒక బ్యాచ్, కొమ్ములు ఉన్నాయని ఒక బ్యాచ్ లాగా తిరుగుతూ ఉన్నాయి. పిల్లలు కొద్దిగా పెద్దవాళ్ళు అయితే మాత్రం డెఫినెట్ గా అలిపిరి నుంచి నడిచెక్కే ప్లాన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మొత్తం వాతావరణం అంతా కూడా చాలా బాగుంది. అండ్ పిల్లలు నేను అయితే దశావతారాల గురించి మాట్లాడుకుంటూ వెళ్ళాం అనమాట. అంటే పిల్లలకి కొన్ని కొన్ని స్టోరీస్ లాగా మనం చెప్పడానికి ఇవన్నీ కూడా బాగుంటాయి కదా. సో అలాగా మేము దశావతారాలు, అప్పుడు ఏ ఏ అవతారంలో ఏ ఏ పనులు చేశారు ఆయన, ఇట్లాంటివన్నీ, కూర్మ అవతారం ఎందుకు ఎత్తారు, మత్స్య అవతారం ఎందుకు ఎత్తారు, మోహిని అవతారం ఎందుకు ఎత్తారు, ఇలాంటివన్నీ స్టోరీస్ చెప్పుకుంటూ అలా నిదానంగా నడుచుకుంటూ వెళ్ళాము. చాలా బాగా అనిపించిందండి. ఇదిగోండి ఇక్కడ దాకా మెట్లు ఫినిష్ అయిపోయినాయి. ఇప్పుడు మనం రోడ్డు పైకి వచ్చేసాం అనమాట. ఫస్ట్ అంతా మెట్లు ఉంటాయని నేను అనుకు చెప్పాను కదండి. సో మెట్లన్నీ అయిపోయి రోడ్ పైన కూడా చాలా దూరం మనం ట్రావెల్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఇలా నడవాల్సి ఉంటుంది. మెట్లు యాక్చువల్గా కష్టం అనిపిస్తాయి, బట్ రోడ్ అయితే చాలా ఈజీ అనిపిస్తుంది. మంచిగా సరదాగా మనం ఏదో రోడ్ పైన నడుచుకుంటూ మాట్లాడినట్టు వెళ్ళినట్టే అనిపిస్తుంది అనమాట. సో అందుకని మెట్ల దగ్గరే కొద్దిగా టైర్సమ్ అనిపిస్తుంది, ఎస్పెషల్లీ కొంచెం హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి అలాగా కొద్దిగా టైర్సమ్ అనిపిస్తుంది. ఇన్ కేస్ నడిచెక్కాలని మొక్క ముందే అనుకుంటే కనుక ముందు నుంచి ఒక వన్ మంత్ టూ మంత్స్ ముందు నుంచి వాకింగ్ లాంటివి మనం డైలీ చేస్తున్నట్లయితే చాలా ఈజీగా ఎక్కేయచ్చండి. It's not at all difficult. ఇంకా మేము అలా అలా చివరికి మోకాళ్ళ పర్వతం దాకా అయితే వచ్చేసాము. ఇంకా అక్కడ మంచిగా ఒక ఫ్యామిలీ ఫోటో తీసుకొని మళ్ళీ స్టార్ట్ చే స్టార్ట్ అయిపోయాము. అండ్ ఈ మోకాళ్ళ పర్వతం దగ్గర చాలా మంది ఇదిగోండి ఇలాగా మోకాళ్ళ మీద కూడా ఎక్కుతూ ఉన్నారు. అంటే ఆ జస్ట్ ఆ కనిపించే ఆ స్టెప్ ఫ్యూ స్టెప్స్ మాత్రమే, మొత్తం దారంతా అని కాదు కానీ ఆ కొన్ని మాత్రం మోకాళ్ళ మీద ఎక్కితే మంచిది అని అంటే సరే మనం కూడా మోకాళ్ళ మీద ఎక్కుదాము, ట్రై చేద్దాము అని అనుకున్నా. నేనేమి యాజ్ సచ్గా అలా ఏమీ మొక్కుకోలేదు కానీ ట్రై చేద్దాము అని అనుకున్నాను.
అండ్ అక్కడ మా వారు టీ తాగడానికి ఆగితే ఇదిగోండి ఒకసారి ట్రాఫిక్ అంతా ఆపేశారన్నమాట. దేనికోసమా అనుకుంటే ఇదిగోండి ఈ జీప్ వచ్చింది. ఇది వచ్చేంత వరకు ఇవన్నీ ఇక్కడ ఆపేశారు, అటు నుంచి వచ్చేయి. ఇది వచ్చిన తర్వాత అటు సైడ్ నుంచి అన్ని అలో చేశారు. ఇంకా మోకాళ్ళ పర్వతం, ఎందుకంటే మేము కూడా మోకాళ్ళ మీదే ఎక్కుతున్నాం అనమాట. కాకపోతే లిటరల్ గా మొత్తం మోకాళ్ళ మీద కాకుండా కొంచెం హ్యాండ్ సపోర్ట్ కూడా తీసుకున్నాము. ఎందుకంటే మో అలవాటు లేదు కదా, సో కొద్దిగా డిఫికల్టే అండి, కొద్దిగా కాదు ఇన్ఫాక్ట్ చాలా డిఫికల్టే. ఆ సరే వీలైనంత చూద్దాము అని అన్నట్లుగానే స్టార్ట్ చేసాము. ఇంకా పిల్లలు కూడా మేము కూడా మోకాళ్ళ మీద ఎక్కుతాము అని చెప్పి వాళ్ళు కూడా కొద్ది దూరం అంటే ఆ కనిపించిన ఆ కొన్ని మెట్ల వరకు మాత్రము మోకాళ్ళ మీద ఎక్కాము. యాక్చువల్గా మనకి three thousand five fifty steps అని చూపిస్తారు కదండి, మధ్యలో ఉన్న డిస్టెన్స్ అంతా కూడా స్టెప్స్ కింద కౌంట్ రాదనమాట. మన రోడ్ పైన అంతా నడిచాం కదా, అట్లా ఏమి కౌంట్ రాదు. ఓన్లీ స్టెప్స్ మట్టుకే త్రీ థౌసండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉన్నాయి. సో ముందు సరే స్టెప్స్ ఎక్కి సగం ఎక్కేసరికి ఓ ఇంకా కొద్ది టైంలో వెళ్ళిపోతాము అని అనుకున్నాం. బట్ లేదు, రోడ్ పైన అంతా కూడా నడిచిన తర్వాతే మనకి మొత్తం ఫినిష్ అవుద్ది. సో ఇదిగోండి లాస్ట్ స్టెప్ దగ్గర చాలా మంది ఇలా కొబ్బరికాయ కొట్టి అక్కడ కూడా పూజ చేస్తున్నారు. బట్ మేము అక్కడికి కొబ్బరికాయ ఏమి తీసుకురాలేదు. సో జస్ట్ అలాగా దండం పెట్టేసుకున్నాము. సో ఫైనల్లీ మొత్తానికి మొత్తం అంతా అయితే నడిచి ఎక్కేసాము. ఇదిగోండి పైకి కూడా వచ్చేసాము. ఇంక ఇక్కడ నుంచి ఎంటర్ అయ్యి మనము లగేజ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళడం అన్నమాట. అప్పటికి టైం కరెక్ట్గా త్రీ సిక్స్టీన్ అయిందండి. అంటే లెవెన్ ట్వంటీకి బయలుదేరితే త్రీ ట్వంటీ అయింది. మొత్తము ఫోర్ అవర్స్ పట్టిందనమాట. సో చాలా ఈజీగానే వచ్చేసినట్లు అనిపించింది, అస్సలు డిఫికల్ట్ అనిపించలేదు. I was so happy అండి. ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేశాను ఇలాగ నడిచి ఎక్కి మొక్కు తీర్చుకోవడానికి. ఇంకా స్వామి దర్శనం ఒక్కటే పెండింగ్. సో అదంతా రేపటి వీడియోలో షేర్ చేస్తాను. So that's it for today friends. See you all in another video. Bye.